అద్భుతమైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన యొక్క ఆశీర్వాదములో సాగిపోతున్న మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పంతొమ్మిదవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం యోనా ఒకటి రెండు. ప్రభువు తన సేవకుడైన యోనాతో, నినివే పట్టణస్థుల దోషము నా దృష్టికి ఘోరమయ్యాది గనుక నీవు లేచి నినివే మహాపట్టణమునకు పోయి దానికి దుర్గతి కలుగునని ప్రకటించుము అని తెలియపరచగలిగాడు. ప్రభువు తెలియజేయుటకు ముందుగానే నినివేను గూర్చిన భారం ప్రభు సేవకుడైనటువంటి యోనా కలిగి ఉండాలి. నినివేకు వెళ్ళుట దేవుని చిత్తమని గ్రహించి ఉండాలి. ఆ విధముగా అతడు ఎరుగకపోయినను ప్రభువు తేటగా తన చిత్తమును బయలుపరిచి నినివేకు పొమ్మని ఆజ్ఞాపించడం మనం చూస్తూ ఉన్నాం. అయితే యోనా చేసినది ఏమిటిని చూడగలిగితే, యెహోవా సన్నిధిలో నుండి తర్షీషు పట్టణమునకు పారిపోవలనని యోనా ఓడ ఎక్కినట్లు ఒకటవ అధ్యాయం మూడులో మనము చూడగలం. ప్రభువు సన్నిధిలో నుండి పారిపోవటకు ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, అది మంచిది కాదు. దేవుని చిత్తము చెయ్యని వారిలో ప్రభువు సన్నిధి ఉండదు. అతడు తాను ఎరుగకయే ప్రభువు సముఖమును విడిచి తొలగిపోవచ్చు ఉన్నాడు. ఇది ఎంత విచారకరమైన విషయము. దేవుని యొక్క కుమారుడు, దేవుని కుమార్తె అయినటువంటి నీవు గ్రహించవలసిన విషయం ఏమిటి అంటే, ప్రభువు సన్నిధిలో శక్తి ఉంది, ఆయన సముఖములో ఆనందం ఉంది, ఆయన యొక్క సన్నిధిలో సంపూర్ణత, ఘనత, మహిమ ఎన్నో ఇటువంటి ఉంటున్నాయి. దేవుని చిత్తము చేయకపోతే ఆయన సన్నిధి నుండి తొలగిపోవాడు దౌర్ దౌర్భాగ్యమైనటువంటి స్థితిలోనికి దిగజారిపోయిన వాడు అని చెప్పడములో సందేహం అనేది లేదు. దేవుని యొక్క సన్నిధిలో నుండి మనుష్యుడు పొందుకునేటువంటి ఆత్మీయమైన మేళ్ళు ఎన్నో ఈరోజు వాటన్నిటినీ పోగొట్టుకుంటున్నాడు అంటే దైవ సన్నిధిలో నిలవలేక, దైవ చిత్తాన్ని జరిగించలేక వీటికి దూరమైపోతూ ఉంటున్నాడు. ఆ పరిస్థితి ఎలా కానీ అలా ఉండకూడదు. ఒకవేళ దేవుని చిత్తాన్ని, దైవ సన్నిధిని విడిచిపెట్టి ఒకవేళ మనుష్యుడు తనను ఆకర్షించేటువంటి వాటి దగ్గరికి వెళ్ళిపోయినా దేవుడు మాత్రం ఊరక ఉండేవాడు కాదు. ఎందుకు అంటే అలా వెళ్ళిపోయినటువంటి యోనా యొక్క విషయములో దేవుడు మళ్ళీ తన ప్రేమను చూపించాడు. సముద్రం మీద గాలి తుఫానును రప్పించి దేవుడు తన చిత్తాన్ని జరిగించటానికి యోనాను ఆ రీతిగా దేవుడు దర్శించినట్లు మనము చూస్తున్నాము. యోనా ఎక్కిన ఓడ ఓడ సముద్రములో అల్లాడగలిగాది. తుఫాను వచ్చింది. ఇక చివరి గడియల్లో యోనా మత్స్యపు యొక్క కడుపులోనికి వెళ్ళిపోయాడు. ఇవన్నీ కూడా పాఠాలే. ఇవన్నీ కూడా యోనా నేర్చుకోగలిగాడు. ఆ తర్వాతనే యోనా దేవుని చిత్తాన్ని జరిగించటానికి నినివే పట్టణానికి వెళ్ళినట్లు మనందరికీ తెలిసిన విషయమే. యేసుప్రభు ఏమన్నాడు? నీ చిత్తం పరలోకమందు నెరవేరునట్లు భూమి యందును నెరవేరునుగాక అని ప్రభువు నేర్పించలేదా? పోనీ ఈరోజు మనము ఈ మాట చెప్పలేదా? దీని అర్థాన్ని బట్టి మనము చూడగలిగితే పరలోకములో ఉన్నదంతా దేవుని చిత్తము జరుగునటువంటిదే. అక్కడ మహా గొప్ప దేవదూతలు, అక్కడ మనకు కెరూబులు, సెరూబులు, నాలుగు జీవులు, ఇరువది నలుగురు పెద్దలు, ఎన్నో జీవరాశులు, ఇవన్నీ కూడా పరలోకములో దేవుని యొక్క చిత్తాన్ని తూచా తప్పకుండా జరిగించడం మనము చూడగలం. నూటికి నూరు పాళ్ళు దేవుని చిత్తం పరలోకములో చేయబడుచూ ఉంటున్నది. అంతేకాదు, భూమి మీద ఉన్న సమస్త ప్రకృతియు, జంతుజాలము, ఆకాశ పక్షులు ప్రభువుకు లోబడి ఆయన ఉత్తర్వును బట్టి అవన్నీ కూడా నెరవేర్చుచూ ఉంటున్నాయి. దేవుని నోటి మాట వలన కలిగినటువంటి సృష్టి యావత్తు కూడా ఆయన చిత్తాన్ని జరిగిస్తూ ఆ పరమ తండ్రిని పరోక్షంగా ఉండి మహిమపరుస్తూ ఉంటున్నాయి. అయితే మానవుడు మాత్రం ప్రభు యొక్క చిత్తాన్ని చేయక తన స్వయం చిత్తం పైన ఆధారపడుచు ఏ చిత్తము తనకు అనుకూలమైనది, లాభకరమైనది, పేరు ప్రఖ్యాతులు తెచ్చేది ఏదైతే ఉండగలిగాదో దాన్ని చూస్తూ ఆ విధంగా వెళ్ళిపోతున్నాడే కానీ దేవుని యొక్క చిత్తం అనేది జరిగించటానికి ఎక్కడ కానీ తన జీవితాన్ని దేవునికి అర్పించుకున్నటువంటి పరిస్థితులు ఈ రోజున మానవ జీవితంలో కనబడలేదు.
దేవుడు మాత్రం తన బిడ్డలను ప్రేమిస్తూనే ఉన్నాడు. దేవుని యొక్క చిత్తాన్ని కాన మనం జరిగించకపోతే తప్పనిసరిగా అలాంటి వారు ఏదో ఒక రీతిగా ప్రమాదానికి లోనయ్యే పరిస్థితులు. దేవాతి దేవుడే మనలందరినీ కూడా నా చిత్తాన్ని జరిగించండి అని ఒక్కొక్క వ్యక్తిని కూడా దేవుడు ప్రేరేపింపచేస్తూ హెచ్చరిక చేస్తూ ఉంటున్నాడు. కావున దేవుని యొక్క బిడలైనటువంటి మనం దేవుని యొక్క చిత్తాన్ని జరిగించి ఆ దేవాతి దేవుని సంతోషపెట్టి ఆయన నుండి వచ్చేటువంటి ప్రతి దీవెన మనం పొందుకొని జీవించినటువంటి వారుగా మనం ఉండాలి. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు. దేవా, మీరు మాకు ఇచ్చినటువంటి మీ వాక్య హెచ్చరికను బట్టి మీ చిత్తములో మేము జీవించి మిమ్మును భూమి మీద మహిమపరిచి మా స్వచిత్తాన్ని ప్రక్కన పెట్టి దేవా భవిష్యత్తు నడిపించుకునేటువంటి కృప మా అందరి ఎడలా చూపించండి. మీ మాటలు వినుచున్న మీ బిడ్డలు తమ యొక్క స్వచిత్తాన్ని విడిచిపెట్టి మీ చిత్తములో తండ్రి అడుగుపెట్టి ఆ విధంగా జీవించి మిమ్మల్ని సంతోషపెట్టేటువంటి ధన్యకరమైన జీవితం మీ బిడ్డలకు మీరు ఇవ్వమని, దాని నుండి వచ్చే ప్రతి దీవెనా బిడ్డలు పొందుకోవటానికి కృప చూపమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.